harekrishna. Chataka pakshi deeksha. జగద్గురువులైన ఆదిశంకరాచార్యులు ఒక భక్తుడు శివ సాన్నిధ్యం చేరడానికి పడే ఆరాటాన్ని చూసి చాతకపక్షి దీక్షను ఉదాహరణగా ఇలా వివరించారు. అది ఎండాకాలం, ఎండ మండిపోతుంది. ఒక chataka pakshi తన పిల్లలతో కలిసి ఆకాశంలో ఎగురుతోంది. పిల్ల పక్షులు ఎండకు తట్టుకోలేకపోతున్నాయి. తల్లి నీడ కోసం ప్రదేశాన్ని వెతుకుతోంది. సరిగ్గా ఆ సమయంలోనే పెద్ద మర్రి వృక్షం కనిపించింది. వెంటనే ఆ వృక్షాన్ని చేరింది. ఆ వృక్షం బొరియలో అప్పటికే ఒక పక్షి జంట ఉంటుంది. ఆ వృక్షాన్ని చేరిన చాతక పక్షులను సాదరంగా ఆహ్వానించింది. అయితే chataka pakshi, ఈ వృక్షం మొదటి స్వాతి చినుకుతో పుట్టిందేనా అని అడిగింది. కాదని సమాధానం రావడంతో మళ్ళీ తన పిల్లలతో కలిసి ప్రయాణం ప్రారంభించింది. చాతక పక్షులు దీక్ష ప్రాముఖ్యతను తెలియజేస్తాయండి. అవి ఎంత దాహమేసినా వాన చినుకులు తప్ప మరొకటి తాగవు. ఈ గుణాలు ఉన్నాయి కాబట్టే మొదటి వాన చినుకుతో మొలకెత్తిన వృక్షంపైనే ఉండాలనుకుంటుంది. హంస తామరతూళ్లనే తింటుంది. అందుకే పద్మాలతో నిండి ఉన్న సరోవరాలకై పరితపిస్తుంది. చాతక పక్షులు వాన చినుకులు మాత్రమే తాగుతాయి. అందుకే ఘన మేఘాల కోసం ఎదురు చూస్తూ ఉంటాయి. ఇది ఇతర జలములను తాగదు. గంగా, నదులు, చెరువులు, బావులు ఎక్కడున్నా పట్టించుకోదు. ఇది ఆకాశం నుంచి పడే మొదటి వర్షపు జలాన్ని మాత్రమే తాగుతుంది. అది వచ్చేంత వరకు త్రాగకుండా ఉపవాసంగా ఉంటుంది. ఇది ఆకాశాన్నే ఆశ్రయంగా తీసుకుని ప్రాణాన్ని దానిపై పెట్టి ఉంటుంది. అలాగా chataka pakshi దీక్ష అంటే ఒక వ్యక్తి ఒకే లక్ష్యం పట్ల సాధన, భగవత్ ప్రేమ, మోక్షం, గురువు ఆశీర్వాదం లేదా ఏదైనా పరమ గమ్యం తన మనస్సు, శరీరం, జీవితం మొత్తం అంకితమవ్వడం. భక్తి సాహిత్యంలో chataka pakshi ఉపమానం చాలా ప్రాచుర్యం పొందిందండి. వర్షపు నీరు రాకపోతే చాతకుడు చచ్చిపోతాడేమో కానీ చెరువు నీరు తాగడు. అంటే నిజమైన భక్తుడు భగవంతుని కరుణకే ఎదురు చూస్తాడు కానీ తాత్కాలిక సాంత్వనలపై ఆశ పడడు. మోక్ష సాధనాలైన పరమేశ్వరుని పాదాలను చేరాలని పరితపిస్తాడు. అన్యములేవి అతనికి అక్కర్లేదు. harekrishna.